హాయ్ అండి, welcome to our channel PriyaMahesh vlogs. ముందుగా మన ఛానల్ని చూసిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు మా పిల్లలకి ఇష్టమైన చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేశాను. ఫస్ట్ టైం చేశానండి, చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఇక్కడ నేను పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, వితౌట్ స్కిన్ అనమాట. స్కిన్ ఉంటే అంత బాగుండదు, స్కిన్ లేకుండా తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ని కడుక్కొని వాటర్ లేకుండా వంపేసుకోవాలి. వన్ స్పూన్ మిరియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు వన్ స్పూను, పసుపు, తగినంత ఉప్పు, కారము వేసుకొని తర్వాత ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా బాగా ముక్కలకి అప్లై చేసుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకొని అందులో వైట్ వైట్ ఒకటే తీసుకోవాలి, నీలం లేకుండా వైట్ది ఒకటే తీసుకొని అందులో వేసేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్కి ఈ యొక్క క్వాంటిటీ అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఆ వైట్ ఎగ్ని అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక టూ స్పూన్స్ మైదా పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి. టైం లేకపోతే అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసుకొని ఒక్కొక్క పీస్ని ఇప్పుడు అందులో వేసేయాలి.
వేసిన వెంటనే గంట పెట్టకూడదు, ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. తర్వాత ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇట్లా టర్న్ చేసుకున్న తర్వాత కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
టేస్ట్ కోసం నాలుగు ఐదు పచ్చిమిర్చి, కరివేపాకులు కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంతే అండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ. ఇలా ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much. Thanks for watching. Bye bye.